పార్టీలో మేము పట్టాదారులమే కానీ కౌలుదారులం కాదంటూ మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడిన మాటలు సంచలనంగా మారాయి. ఒకప్పుడు ఇదే కరీంనగర్ గడ్డ మీద గులాబీ పార్టీకి మేము ఓనర్లం, కిరాయిదారులం కాదంటూ ఈటెల రాజేందర్ చేసిన వ్యాఖ్యలను గుర్తు చేశాయి. రాజకీయ కురువృద్ధుడిగా చెప్పుకునే జీవన్ రెడ్డికి జగిత్యాలలో ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? అంతర్గతంగా జరుగుతున్న రాజకీయాలేంటి? జీవన్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్న ఆ నేత ఎవరు? Let's watch this story.
మనం పట్టదారులు కాంగ్రెస్ పార్టీకి మనం పట్టదారులు అని చెప్పంటూ నేను వాడు బతుకుదెరువు కోసం వచ్చిన్నాడు.
చూశారు కదా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆవేశం. నన్ను హలాల్ చెయ్యకండి, ఒకేసారి జట్కా చేసి చంపండి అంటూ ఆవేదనతో మాట్లాడారు జీవన్ రెడ్డి. జగిత్యాల కాంగ్రెస్లో తనకు ప్రతిరోజూ అవమానాలే జరుగుతున్నాయంటూ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ముందు ఇలా గోడు వెళ్లబోసుకున్నారు జీవన్ రెడ్డి. కాంగ్రెస్కు మేం పట్టాదారులమంటూ జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు గతంలో హుజూరాబాద్ కేంద్రంగా ఈటల చేసిన వ్యాఖ్యలను గుర్తు చేశాయి. బీఆర్ఎస్ పార్టీకి ఓనర్లమంటూ ఈటల చేసిన వ్యాఖ్యల తరువాత రాజకీయాలు ఎలా మారిపోయాయో అందరికీ తెలిసిందే. దీంతో ఇప్పుడు జగిత్యాలలో జీవన్ రెడ్డి పరిస్థితి ఏంటి, ఆయన ఆవేశం వెనక కారణాలేంటి అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ గూటికి చేరిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను పార్టీకి వలసదారునిగా, కౌలుదారునిగా ప్రస్తావిస్తూ జీవన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారట. సంజయ్ కాంగ్రెస్ గూటికి చేరినప్పట్నుంచి వీరి మధ్య పంచాయతీ నడుస్తూనే ఉంది. ఆ విభేదాలు ఇప్పుడు మరింత రచ్చగా మారిపోయాయి. జగిత్యాల నియోజకవర్గంలో దేవాలయ కమిటీ పదవులను ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది. అందులో పోలాస, బీర్పూర్ దేవాలయాలకు సంబంధించిన కమిటీల్లో జీవన్ రెడ్డి ప్రతిపాదించిన పేర్లు పక్కకు పోయి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వర్గంలోని వారికే కీలక పదవులు వచ్చాయట. దీంతో తానిచ్చిన పేర్లు కనీసం పరిగణలోకి తీసుకోలేదన్న ఆవేదనలో ఉన్నారట జీవన్ రెడ్డి. ఇక ఇటీవల మరో కమిటీలోనూ ఇలాంటి అవమానమే జీవన్ రెడ్డికి ఎదురైందట. రాత్రికి రాత్రి లిస్టు మారిపోయి తన వర్గం వారికి పదవులు రాకుండా పోతున్నాయని మంత్రి అడ్లూరి ముందు జీవన్ రెడ్డి ఏకరువు పెట్టారట. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చుట్టూ బీఆర్ఎస్ నాయకులే ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ నుంచి వచ్చిన వలసదారుల మాటే నడుస్తోందంటూ ఆగ్రహంతో ఊగిపోతున్నారట జీవన్ రెడ్డి. ఈ పరిస్థితుల్లో కరోమంటే కప్పకు కోపం, విడోమంటే పాముకు కోపం అన్నట్టుగా మారిందట మంత్రి అడ్లూరి పరిస్థితి. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, మంత్రిగా జగిత్యాల జిల్లాకు బాధ్యుడిగా ఉన్నారు అడ్లూరి. అయితే పార్టీ నిర్ణయంతో సంజయ్ కుమార్ను వ్యతిరేకించలేడు, ఇటు రాజకీయ గురువుగా ఉన్న జీవన్ రెడ్డిని సముదాయించలేడు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక అడకత్తెరలో భాగంగా నలిగిపోతున్నారట అడ్లూరి. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి మరింత తీవ్రం కావడంతో అధిష్టానం దృష్టిలో ఈ పంచాయతీ పెట్టాలని నిర్ణయించుకున్నారట మంత్రి.
ప్రస్తుతం ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశం కోర్టులో నడుస్తోంది. దీంతో రాజకీయ ఆరోపణలకు సంజయ్ దూరంగా ఉంటున్నారట. కానీ జగిత్యాలలో మాత్రం తన వర్గాన్ని బలపరుచుకునే పనిలో ఉన్నారట సంజయ్. ఇదే ఇప్పుడు జీవన్ రెడ్డి వర్గంలో ఆగ్రహావేశాలను నింపిందట. తాము నమ్ముకున్న జీవన్ రెడ్డికి పదవి లేదు, తమకు ఏ పదవి రాకుండా పోతుందన్న ఆవేదన జీవన్ రెడ్డి వర్గంలో కనిపిస్తోందట. మరోవైపు మంత్రుల మధ్య పంచాయతీలనే సింగిల్ సిట్టింగ్లో సెటిల్ చేస్తున్న అధిష్టానం జగిత్యాలలో మాత్రం ఇంత జరుగుతున్నా ఎందుకు చూసీ చూడనట్టుగా ఉంటుందన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. జీవన్ రెడ్డిని కావాలనే సైడ్ చేస్తున్నారా, లేక జీవన్ రెడ్డి అమీతుమీకి సిద్ధమయ్యారా అనే అనుమానాలు కూడా జగిత్యాల కాంగ్రెస్లో కనిపిస్తున్నాయట.